హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మరొక కొత్త ముఖ్య విషయం తీసుకొని మీ ముందుకు రావడం జరిగింది. అది మరి మన తెలంగాణ కావచ్చు, మన ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, ఎవరైనా మన తెలుగువారు ఇప్పటి వరకు ఎవరైనా రైల్లో ప్రయాణం చేయనట్టయితే ఈ వీడియో మీకోసం. ఏంటంటే మరి మనం రైల్వేలో ప్రయాణించడం అనేది బస్సులో చేసినంత ఈజీ ఏం కాదు. ఇక్కడ వచ్చేసి ఇతర రాష్ట్రాల నుంచి ప్రయాణికులు ఇందులో ప్రయాణించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో భాషలు మారిపోతాయి. తమిళ వాళ్ళు ఉంటారు, కేరళ వాళ్ళు ఉంటారు, బీహార్ వాళ్ళు ఉంటారు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఉంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్ రాష్ట్రాల నుంచి ఇందులో ప్రయాణించడం అనేది జరుగుతుంది. మరి ఇందులో మనం ఇమడాలి అంటే, మనం అందులో సెట్ అవ్వాలి అని అంటే ప్రామాణికంగా ముందుగా మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందీ వచ్చి ఉండాలి. రెండవది కొంత ఇంగ్లీష్ ఉంటే బాగుంటుంది. అయితే మరి రైల్వేలో ప్రయాణించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, లోకల్లో మన తెలంగాణలోనే మన ఆంధ్రలోనే లోకల్ ట్రైన్స్లో అయితే నో ప్రాబ్లం. కానీ మన రాష్ట్రాన్ని దాటి ఎప్పుడైతే వేరే రాష్ట్రానికి వెళ్తున్నావో అక్కడ మ్యాండేటరీగా అంటే తప్పకుండా కొన్ని నియమాలు పాటించి తీరాల్సిందే. అలా అయితేనే నువ్వు సురక్షితంగా నువ్వు వెళ్ళాలనుకున్న గమ్యాన్ని చేరుకుంటావు. సో అవేంటో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా మీరు ప్రయాణించేటప్పుడు ఒక్క రోజు లేదా 12 గంటల జర్నీ కనుక ఉన్నట్టయితే తప్పకుండా, మరియు మీరు కొత్తగా వెళ్తున్న వారైతే తప్పకుండా రిజర్వేషన్ చేసుకుని వెళ్ళడం చాలా ముఖ్యం. ట్రైన్లో రిజర్వేషన్ చేసుకొని వెళ్ళడం వల్ల నీకు ఒక సీట్ కేటాయించబడి ఉంటుంది. సో ఆ సీట్లో నువ్వు తగు జాగ్రత్తలు తీసుకొని నీ యొక్క సామాన్లను సరిగ్గా సర్దుకొని పెట్టుకొని చూస్తూ మరి అక్కడ పడుకుంటే కంఫర్టబుల్గా ఉంటుంది. అదర్వైజ్ మీరు కనుక సీట్ రిజర్వేషన్ లేకుండా వెళ్తే చాలా నరక యాతనగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు లాంగ్వేజ్ రాదు, రెండవది ఎక్కడ దిగాలనో తెలీదు, ఎక్కడ బోర్డింగ్సో తెలీదు, మరి ఏ విధంగా స్టాప్స్ ఉంటాయో తెలీదు, ఎన్ని గంటలకు చేరుకుంటామో తెలీదు, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది, మొదటిసారి కనుక ప్రయాణిస్తున్నట్లయితే తప్పకుండా రిజర్వేషన్ చేసుకోండి. ఇంకా ఆడవాళ్ళైతే తప్పకుండా ఏసీ థర్డ్ ఏసీలో చేసుకోండి. ఒక 1000 నుంచి 1400-1300 లోపలే ఉంటుంది టికెటు. ఇది ఇంకా మోర్ కంఫర్టబుల్. ఒకవేళ మీ పక్కన మీ ఆయన కానీ మీ బ్రదరు మీ ఫాదరు ఎవరు లేకుండా ఒక్కళ్ళే ప్రయాణించాల్సి వచ్చినప్పుడు తప్పకుండా ఏసీని థర్డ్ ఏసీని మీరు రిజర్వేషన్ చేసుకున్నట్లయితే అక్కడ వచ్చేసి కొంతవరకు ఎక్కువ రష్ ఉండదు, ఎక్కువ ప్రయాణికులు అందులో ఉండరు. ఎవరైతే రిజర్వేషన్ చేసుకుని ఉన్న వాళ్ళు కొంచెం హై రేంజ్గా డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు కదా, నీట్గా అందులో ఉంటారు. సో అక్కడ ఏమైతే దొంగతనాలు అలాంటివి కొంచెం తక్కువగా ఉంటుంది. సో పోలీస్ ఫోర్సెస్ కూడా నిఘా ఉంటుంది అక్కడ. ఆర్పిఎఫ్ వాళ్ళు, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళు కూడా అక్కడ మీ థర్డ్ ఏసీ వాళ్ళపైన కాస్త మెరుగ్గా వాళ్ళు సేవలు అందిస్తారు. సో ఇది మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు. కొత్తగా వెళ్తున్నవైతే ఫుడ్, మనం తీసుకునే ఫుడ్డు ఆ ట్రైన్లోది మాత్రం అస్సలు బాగుండదండి. ఇప్పటికి నేను ఒక 10 సంవత్సరాల నుంచి జర్నీ చేస్తున్నాను. బట్ 1 టైం 2 టైమ్స్ తిన్నా కావచ్చు. ఇప్పటి వరకు నేను ట్రైన్ జర్నీలో ట్రైన్లో ఫుడ్ తినలేదు. చాలా చండాలంగా ఉంటుంది. సో మన ఇంటి నుంచే ప్రిపేర్ చేసుకొని ఒక చిన్న బ్యాగు క్యారీ చేసుకుంటే బెటరు. ఫుడ్ మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇంకా ట్రైన్లో ఎక్కడనే తినేస్తాం మనము. మనకేం అక్కడ వర్క్ ఉండదు కాబట్టి టైం పాస్ అవ్వడానికి మనం తింటాం మనం. సో మీరు తప్పకుండా అట్లాంటి తినుబండరాలను తీసుకొని వాటర్ కూడా తగినంత 2 లేదా 3 లీటర్లు ఇంటి నుంచి తీసుకెళ్ళండి, లేదా మన దగ్గరలోనే మన తెలంగాణలోనే తీసుకోండి వాటర్. తీసుకొని మీరు జర్నీ చేసినట్లయితే మీ జర్నీకి ఎలాంటి ఆటంకం ఉండదు. సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు. ఇంకా ట్రైన్కి సంబంధించి ఒకవేళ మీరు రిజర్వేషన్ లేకపోతే తొందరగా టికెట్ తీసుకోవడం ఎలా, ఏ చోటు నుంచి అన్నా కొత్త చోటు నుంచి ఇంకో చోటుకి పోవాలంటే మరి మీకు తెలియకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ట్రైన్స్ చెక్ చేసి చెప్తాను. ఇక్కడ ట్రైన్ స్టాప్ ఉంటుంది, దీనికి అవైలబుల్ సీట్ ఇంత ఉంది, దీనికి ఇన్ని ట్రైన్స్ ఉన్నాయని చెప్పేసి చెప్తాను. ట్రైన్కి సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాంటి వీడియోస్ నేను చేస్తాను. మనము మన ఈ చరవాణి అంటే మన మొబైల్లో మంచి ఆప్షన్స్ ఉన్నాయి. మనము ఫోన్లోనే టికెట్ని బుక్ చేసుకోవచ్చు, ఎక్కడికి కాల్ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో దీంట్లో కూడా రేపు మీరు ప్రయాణం చేసేది ఉంటే ఈరోజు కూడా మనం టికెట్ తీసుకునే విధంగా తత్కాల్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని తీసుకొని కూడా మనం టికెట్లు బుక్ చేసుకోవచ్చు. సో సుదూరమైన ప్రాంతాలకు మరి సురక్షితంగా చేరవేసేటటువంటి అతి చౌకగా తీసుకెళ్ళేటువంటి సాధనమే రైల్వే అని మరోసారి మీకు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఎన్నో మరెన్నో విషయాలు మీకు మీ వరకు చేరవేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కు సపోర్ట్ ఇవ్వండి. ఆ రైల్వేలకు సంబంధించినటువంటి ఎలాంటి వీడియోస్ అయినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కొంతమంది రైల్వే డిపార్ట్మెంట్లో ఆర్పిఎఫ్ లేదా అక్కడ ఉండే లోకో పైలట్ ఇలాంటి నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే వాటి నోటిఫికేషన్ వివరాలను కూడా మీ వరకు చేరవేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. రైల్వే యాప్ ఏ విధంగా డౌన్లోడ్ చేయాలి, దాంట్లో మనం ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఎక్కడ ఆగిందో తెలియదు మనకు, మనం కొత్త వాళ్ళం, తెలుగు వాళ్ళం కదా. సో అప్పుడు మనకు where is my app అనే ఒక యాప్ ఉంటుంది. అది ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేయండి. వేర్ is my train అనే యాప్ ఉంటుంది. దాంట్లో మీ యొక్క పిఎన్ఆర్ నంబర్ అంటే మనం తీసుకున్నటువంటి టికెట్ పైన పిఎన్ఆర్ అని ఉండి దాని నంబర్ ఉంటుంది. ఆ నంబర్ను మనం అలా టైప్ చేసినట్టయితే మన ట్రైన్ ఎక్కడ వరకు వచ్చింది, ఎక్కడ ఆగింది, మన గమ్యస్థానం ఎప్పుడు మనం చేరుకోబోతున్నాం అనే విషయాలను అది మనకు చాలా పర్ఫెక్ట్గా చూపిస్తుంది. సో ఇంత టెక్నాలజీ వచ్చి ఈరోజు మనము రైల్వే వ్యవస్థ చాలా పర్ఫెక్ట్గా ఉంది. రైల్వే గురించి ఇంకా తెలియకుండా ఉండడం చాలా వెనకబాటుతనం అవుతుంది కనుక మన వాళ్ళ కోసం, మన విలేజ్ బ్యాక్గ్రౌండ్ పీపుల్స్ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మీరందరూ తప్పకుండా ఆదరిస్తారని, మన యొక్క వీడియో ద్వారా కొంతమందికి అవగాహన వస్తుందని నేను కోరుకుంటున్నాను. ఇంకా టికెట్స్ కౌంటర్ ఎలా ఉంటుంది, ఆడెక్కడ తీసుకోవచ్చు, థర్డ్ ఏసీ ఏంటి, టూ టైర్ ఏంటి, వన్ టైర్ ఏంటి, స్లీపర్ ఏంటి, జనరల్ ఏంటి, ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు ట్రైన్కి సంబంధించినవి కావాలి అని అంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఎవరు కామెంట్ చేస్తున్నారో దానిపైన నేను వీడియో తీస్తాను తప్పకుండా. అందరికీ మరి thank you.